శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువుగారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం 2024 జనవరి 10 బుధవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారు ఈరోజు పిల్లల చదువు విషయంలో ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. అనుకూల ఫలితాలు ఉంటాయి. శుభకార్య ప్రయత్నాలు కలిసొస్తాయి. వృధా ఖర్చులు ఉంటాయి. ఉద్యోగులకు పనిభారం పెరుగుతుంది. సహోద్యోగులతో సత్సంబంధాలు ఉంటాయి. అధికారుల ఆదరణ పెరుగుతుంది. వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఆశాజనకంగా ఉంటాయి. సంగీత సాహిత్య కళాకారులకు ఆదరణ లభిస్తుంది. బంధుమిత్రుల సహకారం పొందుతారు. కోర్టు కేసులో అనుకూల ఫలితాలు ఉంటాయి. రాజకీయ ఒత్తిళ్లు ఎదురవ్వచ్చు. వ్యవసాయదారులకు రాబడి సంతృప్తికరంగా ఉంటుంది. నిర్మాణ కార్యక్రమాలు చేపడతారు. ఆదాయంలో హెచ్చుతగ్గులున్నా సంతృప్తి పొందుతారు. మనోబలం వల్ల విజయం దక్కుతుంది. కొందరి సహకారంతో గొప్పవారవుతారు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. ప్రశంసించేవారు పెరుగుతారు. ఆశయ సాధనలో అవరోధాలను సునాయాసంగా అధిగమిస్తారు. ధైర్యం అవసరం. ఆధ్యాత్మిక చింతన రక్షిస్తుంది. విషయాలను మరీ లోతుగా ఆలోచించొద్దు. ఈరోజు మిశ్రమ ఫలితం కానుంది. ఈరోజు మీ క్లీన్ ఇమేజ్ సమాజానికి తెలుస్తుంది. ప్రస్తుతానికి కొనసాగుతున్న పనిలో కొంత జాగ్రత్త వహించండి. ఉద్యోగులకు ఈరోజు ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కష్టానికి తగిన ప్రతిఫలం పొందుతారు. పాత స్నేహితులను కలుసుకుంటారు. అపోహల వల్ల అనవసరమైన భయాలు కలుగుతాయి. మనోధైర్యం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. బుద్ధిబలంతో ఒక పనిలో విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా బలపడతారు. ధార్మిక కార్యక్రమాల్లో శాంతి నెలకొంటుంది. సంతోషంగా కాలం గడుస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం.
కోర్టు పనులు కలిసొస్తాయి. పారిశ్రామికవేత్తలకు న్యాయపరమైన చిక్కులు ఎదురవుతాయి. బంధువులతో అభిప్రాయ భేదాలు తలెత్తచ్చు. భూములు కొనుగోలు విషయంలో జాగ్రత్త వహించండి. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. కుటుంబ పెద్దల సహకారము లభిస్తుంది. ధైర్యంగా ఉండండి. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం అయితే బాగుంది. సంపద మధ్యస్థంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు అంత ఆశాజనకంగా లేవు ఈరోజు. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో కలహం ఏర్పడే అవకాశాలే గోచరిస్తున్నాయి. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ఇంట్లో కృత్రిమ జలాశయంలో నలుపు మరియు 10 బంగారు రంగు చేపలను ఉంచటం ద్వారా మీ ప్రేమ బంధాన్ని పెంచుకోవచ్చు. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.